ఏప్రిల్ మంత్ మొత్తం ఎవరు వచ్చినా కూడా నేను కమిషన్ తీసుకోనండి general. So hi viewers, welcome channel. మన షెడ్ క్లీనింగ్ అయిపోయిందండి, చూసుకోవచ్చు. Shed cleaning almost eighty percent దాకా అయిపోయింది. సో నిన్ననే ఆవును కూడా దింపినాం షెడ్లోకి. ఉగాదిలో స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు కదా. సో ఇది కాంక్రేజ్ అండి, ప్యూర్ బ్రీడ్. మనం తీసుకున్నాక తీసుకున్నాక ఫీమేల్ కాఫ్ పుట్టింది. అంటే అనుకున్నాను నేను పుట్టాలి ఖచ్చితంగా, ఫీమేల్ పుడితే బాగుండని. సో కాఫ్ పేరు కూడా లక్ష్మి అనుకుంటున్నామండి. బ్రీడ్ చూసుకోవచ్చండి, V shape Kankrej. So first sentiment, మన సెంటిమెంట్ కాబట్టి ఫస్ట్ ఆవునైతే దింపుకున్నాము. మనకి ఉగాది రోజు మొత్తం నిండిపోతాయండి. ఆల్మోస్ట్ ఒక ఇరవై twenty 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 five animals ఇక్కడ ఈజీ నిండిపోతాయి. మన కస్టమర్లకి పడ్డలు, చూడి గేదెలు, చూడి గేదెలు అంటే చూడి కూడా పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఎన్ని గేదెలు తీసుకుంటున్నామండి. మన దగ్గర కస్టమర్ కూడా పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఎన్ని గేదెలు తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటే మోస్ట్ ఆఫ్ the time ఈయన పచ్చి గేదె ఇమీడియట్ వెళ్ళిపోతుంది. అవి పది పదిహేను రోజులు ఈయన గేదె కొంచెం పాలకి ఏమైనా డిమాండ్ ఉండడం వల్ల ఆగుతున్నారు. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే అది ఆపేసి వేరే పచ్చి గేదె కోసం వెళ్తాం. అట్లాంటి టైంలో ఏమైపోతుందంటే ఈ పది పదిహేను రోజులు ఈనటోళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు తీసుకొని కొని రెడీగా పెట్టుకుంటున్నారు. అది ఈనేటప్పుడు మళ్ళీ రేట్ రేట్ ఎక్కువ అమ్ముతున్నారు. సో అట్లాంటివి తీసుకోకుండా మనకి దగ్గర కట్టేసుకుంటే మనకు ఎవరైనా తెలుగు కస్టమర్ అక్కడ నుంచి వచ్చినా కూడా, లేదు బండ్లో ఎక్కించి అక్కడ పంపించినా కూడా, మాది పది పదిహేను రోజులు ఈనేటి బండ్లో ఎక్కించండి. మినిమం ట్వంటీ డేస్ ప్లస్ ఉండాలి. ఎండాకాలం కాబట్టి ఇది, వర్షాకాలం వస్తే మాత్రం మరి ఓన్లీ డెలివరీ అయిన గేదెలో పంపిస్తాం మనం అయితే. సో ఒకటండి, కొత్త డైరీ ఓపెన్ చేస్తున్నాం మనం ఇక్కడ గుజరాత్లో. ఆవు కూడా దిగింది, మన సెంటిమెంట్ ఫీమేల్ కాఫ్ వచ్చింది. కాంక్రేజ్ ఇది ఎప్పటికి ఇంకా మన దగ్గరనే ఉంటుంది, ఐదు ఇంకో ఐదు కానీ ఆరు ఐదులు కానీ. సో కొత్త డైరీ పెడదాం కాబట్టి ఒకటండి, ఎవరైనా సరే మన షెడ్ ఏప్రిల్ మంత్ మొత్తం ఎవరు వచ్చినా కూడా నేను కమిషన్ తీసుకోనండి. జనరల్గా నేను ఒక గేదెకి వచ్చి ఐదు వేలు తీసుకుంటాను, ఆవుకు వచ్చి మూడు వేలు తీసుకుంటాను. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా సరే ఒక రూపాయి కమిషన్ అనేది తీసుకోను. ఖర్చులు మటుకు మీరు పెట్టుకోవాలి, దారి ఖర్చులు, రూమ్ ఖర్చులు, షెడ్ కిరాయి కూడా ఏం అవసరం లేదు, నేనే కిరాయి కట్టుకుంటాను. మంచి యానిమల్ సెలెక్ట్ చేస్తాను. సమ్మర్లో మిల్క్ కావాలన్న వాళ్ళు, డైరీ కొత్త ఓపెన్ చేసే వాళ్ళకైతే ఇంకా మరీ మంచిది. ఏప్రిల్ మంత్లో ఎవరు వచ్చినా సరే ఒక రూపాయిని కమిషన్ తీసుకోండి. నెల మొత్తం నేను ఫ్రీగా పనిచేస్తాను, రెడీ అయ్యాను. ఎవరైనా సరే రావచ్చు. మన లొకేషన్ కూడా యాడ్ చేశాను, lakshmi dairy Hyderabad భుజ్ అని వచ్చిన వచ్చేస్తుంది. బన్నీ గేదెలు పెట్టవచ్చా అని క్వశ్చన్ అడుగుతున్నాను నన్ను. బన్నీ గేదెలు పెట్టవచ్చా, ముర్రాకి వెళ్దామా? ఇంత ఎండ ఉందండి, నాకు చెమట చూసుకోవచ్చు ఎంత కడుతుందో, ఇంత ఎండ ఉంది. ఎండ ఎక్కువే, చలి ఎక్కువే, వాన అన్నీ ఎక్కువే అండి ఇక్కడ. వానలు లేవు. మన రాయలసీమ ప్రాంతం, మన ఉక్కపోత ప్రాంతాలు, తెలంగాణ అన్నిటికీ పర్ఫెక్ట్ సెట్ అయితే ముర్రా కూడా బాగానే ఉంటుంది. ఇది మల్టీపర్పస్, దేనికైనా పనిచేస్తుంది మన బన్నీ గేదెలు అయితే. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న మొత్తం అదే వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చండి.
సో ఇంకోటి ఏమడుతున్నారంటే ఆ, ముర్రాకి వెళ్ళాలా, బన్నీకి వెళ్ళాలా, జాఫరాబాద్కి వెళ్ళాలా అని. ప్రతి క్లైమేట్ తట్టుకునే గేదె బన్నీ, జాఫరాబాద్. ముర్రా కూడా మంచిదే, కానీ మన కమర్షియల్గా మనకు వచ్చేసి ఆ, షెడ్లలో మేపుకోవాలి ఖచ్చితంగా షెడ్లో అనుకున్న వాళ్ళు ముర్రా బాగుంటుంది. నేను ముర్రా కూడా సప్లై చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఆ, ఇది ఒకటండి, మన ఉగాదికి ఇక్కడ ఓపెన్ అయితే మన షెడ్ అయితే ఆ రోజు క్లీన్గా మనం మంచిగా మళ్ళీ ఆవుని నీట్గా కడిగేసి, ఇప్పుడు ఆల్రెడీ ఈనింది, ఈని ఓన్లీ ఇంక ఇరవై నాలుగు గంటలు అవ్వట్లేదు, అది కొంచెం ఈని మొత్తం మైల మైల వాడేసింది ఆల్రెడీ. ఒక టూ డేస్ అయిన తర్వాత కడగవచ్చు. ఇప్పుడే పచ్చిపోయి అట్లా నీళ్ళు పోస్తే దానికి కొంచెం కాల్షియం డౌన్ ఇష్యూ ఉంటుంది. సో ఇదే అండి నేను చెప్పేది. మన కొత్త డైరీ ఓపెన్ అవుతుంది భుజ్లో. సో ఏప్రిల్ మంత్లో ఎవరు వచ్చినా సరే, డైరెక్ట్ వచ్చినా సరే, లేదు మేము రాలేము రెండు మూడు గేదెలు పంపించమన్న వాళ్ళకి ఖర్చులు ఉంటాయి, ఇక్కడ మీద ఖర్చులు ఉంటాయి, ఆ ఖర్చులు కూడా భరించాల్సి వస్తుంది. వితౌట్ కమిషన్ నేను పనిచేస్తాను నేను నెల రోజులు. మీకు ఏమైనా డౌట్ ఉన్నోడు కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో వస్తే please subscribe channel. Thank you.